జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. దేవుళ్లకే దేవుడు ఆ పరమేశ్వరుడు. ఏ చిన్న కష్టం వచ్చినా సరే శివయ్య అని తలుచుకుంటే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసిన కొన్నివేల రెట్లు పుణ్యఫలితం కలుగుతుంది. కోటి దోషాలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి. శివుడు లయకారుడు, తన భక్తుల కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. శివయ్యను ఏ విధంగా పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శివయ్యను ఎంత ఎక్కువగా పూజిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. ప్రతి వారానికి ఒకసారి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. ప్రతి వారానికి ఒకసారి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో శివపార్వతులతో పాటుగా ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ప్రతినిత్యం శివాలయానికి వెళ్తూ ఉంటే శివయ్య త్వరగా కరుణిస్తాడు. ఎన్ని దోషాలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మరి ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చదవాలి. ఈ శివ పంచాక్షరి మంత్రానికి చాలా అద్భుతమైన దైవ శక్తి ఉంటుంది. ఒక నెల రోజులు ఈ మంత్రాన్ని చదివి చూడండి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కలుగుతాయి. ఊహించలేనంత ఐశ్వర్యం కలిసొస్తుంది. మన హిందూ ధర్మంలో రుద్రాక్షకు చాలా దైవశక్తి ఉంటుంది. రుద్రాక్షను ముట్టుకుంటేనే దైవశక్తులు మన శరీరంలోకి ప్రవేశిస్తాయట. స్వయంగా ఆ పరమేశ్వరుడే రుద్రాక్షలో కొలువై ఉంటారు. శివయ్య కన్నీటి నుండి రుద్రాక్షలు జన్మించాయి. కాబట్టి రుద్రాక్షను మెడలో వేసుకుంటే ఇక మీ చుట్టూ దైవశక్తులు తిరుగుతూ ఉంటాయి. ఎలాంటి కష్టం రాకుండా మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పుత్ర సంతానం కోరుకునేవారు భార్య గర్భవతిగా ఉన్నప్పుడు మీ భర్త పదిహేను రోజులు పాటు ఉమ్మెత్త పువ్వులతో శివుడిని పూజిస్తే ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుంది. మనలో చాలామంది ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూది బొట్టును పెట్టుకోవాలి. ఎవరైతే ప్రతిరోజు విభూది బొట్టుని పెట్టుకుంటారో అలాంటి వారికి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా, పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు.
విభూది బొట్టు పెట్టుకుంటే మీపై ఎల్లవేళలా శివానుగ్రహం ఉంటుంది. శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. ఒకవేళ ప్రదక్షిణాలు చేయాలనుకుంటే అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. మనలో చాలామంది ఎన్నో కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసిన పరిహారాలు చేసిన ఫలితం కనిపించదు. అలాంటివారు ప్రతి సోమవారం శివుడికి పూజ చేసి ఒక పూట ఉపవాసం ఉండండి. ఇలా నాలుగు సోమవారాలు చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే వెంటనే తీరిపోతుంది. శివునికి అత్యంత ఇష్టమైన వాటిలో గన్నేరు పుష్పాలు ఒకటి. గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే శివయ్య వెంటనే ప్రత్యక్షమయి మీ కోరికలను వెంటనే నెరవేరుస్తాడు. అలాగే శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. క్రమక్రమంగా మీరు శ్రీమంతులవుతారు. అదే విధంగా శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అప్పులు సమస్యలన్నీ వెంటనే తీరిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. శివయ్య అనుగ్రహం మీ ఇంటిపై ఉంటే చాలు ముక్కోటి దేవతల ఆశీర్వాదం దక్కినట్టే. శివానుగ్రహం సులభంగా పొందాలనుకుంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. శివలింగానికి అభిషేకం చేస్తే చాలు. శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగానికి అభిషేకం చేస్తాము. కానీ శివలింగాన్ని ఎలా అభిషేకం చేస్తే శుభాలు కలుగుతాయో ఎవరికీ తెలియదు. మంచినీటితో శివలింగానికి అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. పూర్వ జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుంది. చెంబుడు నీటితో శివలింగాన్ని అభిషేకం చేస్తే పది దోషాలు తొలగిపోతాయట. అలాగే ఆవుపాలతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, అలాగే వివాహమైన స్త్రీలకు దీర్ఘసుమంగళీ ప్రాప్తి కలుగుతుంది. కోరిన కోరికలు కూడా సత్వరమే నెరవేరుతాయి. అదే విధంగా ఆవుపాలతో అభిషేకం చేస్తే వంద దోషాలు తొలగిపోతాయట. ఇక ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ భవిష్యత్తులో ఏదైనా పెద్ద ప్రమాదం రాబోతుంటే ఆ అడ్డంకి వెంటనే తొలగిపోతుంది. అలాగే ఆవు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల వెయ్యి దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఇక అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకించండి. మంచి ఆరోగ్యంతో పాటు మీ కుటుంబానికి సిరిసంపదలు వరిస్తాయి. ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే మూడు వేలు దోషాలు తొలగిపోతాయట. ఏదైనా మంచి పనిని ప్రారంభించే ముందు లేదా వ్యాపారాలు ప్రారంభించే ముందు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ పనుల్లో విజయాలు సాధిస్తారు.
తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే ఐదు వేలు దోషాలు తొలగిపోతాయట. ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్యకు వెంటనే పరిష్కారం కావాలంటే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకించండి. మీ సమస్యలకు మంచి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే పదివేల దోషాలు తొలగిపోతాయట. భార్య భర్తల మధ్య గొడవలు, కుటుంబంలో కలహాలు ఉన్నవారు కొబ్బరి నీటితో శివలింగాన్ని అభిషేకించండి. కొబ్బరి నీటితో శివుడిని అభిషేకిస్తే ముప్పై లక్షల దోషాలు తొలగిపోతాయంట. అత్యంత శక్తివంతమైన అభిషేకం ఏమిటంటే ద్రాక్ష రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే పదికోట్ల దోషాలు తొలగిపోయి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుందని వేద పండితులు వివరిస్తున్నారు. వివాహ ప్రయత్నాలు చేసేవారు మంచినీటిలో మందారం పూలు వేసి ఆ మందారం పూలు నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుందా? మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోవాలన్నా, మీ ఇంటికి ఉన్న శాపాలు తొలగిపోవాలన్నా గరికను నీటిలో వేసి ఆ గరిక నీటిని శివలింగానికి అభిషేకం చేయండి. కొబ్బరి నూనెతో శివలింగాన్ని అభిషేకిస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. శివుడిని పూజించే సమయంలో ఉప్పు కారం లేని నైవేద్యాలను మాత్రమే శివుడికి సమర్పించాలి. శివ పూజ చేసే సమయంలో శివుడికి బెల్లం ముక్కను నివేదిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఇక శివ పూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులను ఉపయోగించకూడదు. బిల్వపత్రాలతోనే శివుడిని పూజించాలి. బిల్వ చెట్టులో శివుడు నివసిస్తాడు. ఎక్కడైనా బిల్వ చెట్టు కనిపిస్తే బిల్వ చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది. అలాగే బిలవ దళాలతో శివుడిని పూజిస్తే అనంతకోటి పుణ్యఫలితం కలుగుతుంది. మొగలి పుష్పాలతో శివుడిని పూజించకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. మన పూజ గదిలో తప్పనిసరిగా శివలింగం ఉండాల్సిందే. పూజ గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు అభిషేకం నైవేద్యం పెట్టాలని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ ఒక చిన్న శివలింగాన్ని మీరు తులసి కోటలో పెట్టుకొని ప్రతిరోజు ఆ శివలింగానికి నీళ్లు పోసి పంచదారను కానీ ఒక చిన్న బెల్లం ముక్కను కానీ నివేదించండి. సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఇంటర్వ్యూలకు వెళ్లేటప్పుడు శివుడిని స్మరించుకోండి. ఖచ్చితంగా మంచి ఉద్యోగం సంపాదిస్తారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మహామృత్యుంజయ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రాన్ని చదువుతున్నప్పుడు శివయ్య మన చుట్టూ తిరుగుతూ ఉంటాడట.
కాబట్టి మహామృత్యుంజయ మంత్రాన్ని చదివితే దీర్ఘకాలిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. శివుడు మెడలో ఎల్లప్పుడూ సర్పం ఉంటుంది. కాబట్టి జంట నాగులకు అభిషేకం చేస్తే రాహుకేతు దోషాలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి అలాగే పరమేశ్వరుడు కొబ్బరికాయలో నివసిస్తారట. కాబట్టి శివాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొబ్బరికాయను కొట్టాలి. శివుడిని పూజించడం ఎంత ముఖ్యమో పేదలకు దానధర్మాలు చేయడం కూడా అంతే ముఖ్యం. మీరు ఎన్ని పూజలు చేసినా నిరుపేదలకు సహాయం చేయకపోతే ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు మీ స్తోమతను బట్టి ఆహారాన్ని దానం చేయండి. ముఖ్యంగా గోధుమలను దానం చేస్తే కోటిరేట్ల పుణ్యఫలితం కలుగుతుంది. ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. మాస శివరాత్రి అంటేనే శివరాత్రితో సమానం. కాబట్టి ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి నాడు ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేయండి. శివయ్య సంతృప్తి చెంది మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. జై శ్రీరామ్.